లేడీస్ ముందర భోజనాలు.
మేము రావడం చాలా సంతోషం. ఎందుకంటే అక్కలు చెల్లెలు అందరూ కలవడం, మరి సీనన్న నేను మరి మొట్టమొదటిసారి ఇక్కడికి రావడం చాలా సంతోషంగా అనిపించింది. మేము చిన్న ఉన్నప్పుడు ఇక్కడ ఆడుకునే వాళ్ళం. అప్పట్లో నాగలింగం అని ఇక్కడ చిన్న చిన్న కుండీలు తయారు చేస్తుండే. మరి గౌడ్స్ కు ఈ ల్యాండ్ అమ్మేసిపోయింది. వాళ్ళ అబ్బాయి మొన్న అనుకోకుండా కలిసిండు. కలిసి మేము గతంలో కల్లుడిపో పక్కకు మా స్థలం ఉండే, మేము గౌడ్స్ అమ్మేసి పోయినామంటే అరే అలా మంచిగా అయిపోయింది అంటే చాలా సంతోషపడ్డాడు. మరి మేము అక్కడ నివసించే వాళ్ళము. నేను ఒక ఎంప్లాయీగా మరి ఇక్కడ చేస్తున్నా అంటే మరి సీనన్న గారు ప్రోత్సాహంతో మరి గంగమ్మ గుడి, ఎల్లమ్మ గుడి, తర్వాత ఫంక్షన్ హాల్, ఈ రెండు కూడా కట్టుకుంటున్నారంటే చాలా సంతోషం. ఈ ఏరియాను మరి ఎప్పుడైతే సీనన్న గారు ఎమ్మెల్యే అయినో అప్పుడే మేము ఇక్కడ బీడీ కార్మికుల యొక్క స్థలాలు కొనుగోలు చేసినప్పుడు నువ్వు ఏం చేస్తావు నాకు తెలియదు, అందరినీ ఒప్పి మెప్పి అంటే నేను అందరినీ కూర్చుని పెట్టి ఒప్పించి మెప్పించి ఈ స్థలాన్ని మరి బీడీ కార్మికులకు వచ్చేటట్టు మరి సీనన్న గారి ఆధ్వర్యంలోనే చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రాంతం డెవలప్మెంట్ కోసం అన్నగారు ఎంతైతే కృషి చేస్తున్నారో వారితో పాటు నేను కూడా, మాతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క లీడర్ కూడా మరి మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తాం. కాబట్టి మరి సీనన్న గారు చేసిన దాన్ని ఈ జీవితంలో మరి ఎన్నెన్నో పనులు చేసిండ్రు. అది ఎప్పటికి కూడా మనం ఉంటాము పోతాము, కానీ ఈ పనులు మాత్రం జీవితాంతం మరి జ్ఞాపకంగా ఉండిపోతాయి. కాబట్టి ఇది ఎవరు కట్టించారు అంటే ఫలానా సీనన్న గారు మరి ఫలానా సంవత్సరంలో ఆయన ఎమ్మెల్యేగా ఉండే, స్పీకర్ గా ఉండే, మంత్రిగా ఉండే పని చేసి పెట్టిండు, మరి ఇన్ని ఫండ్స్ తీసుకొచ్చారు అనేది జ్ఞాపకాలు అయితే చిరస్థాయిగా ఉండేటట్టు మరి ముద్ర, మరి సీనన్న ముద్ర మొత్తం టోటల్ తెలంగాణలోనే ఫుల్గా ఫండ్స్ తీసుకొచ్చిండ్రు. మరి అప్పుడు ఉండే పరిస్థితి మరి ఏ విధంగా తీసుకొచ్చిండ్రు నాకే అర్థం కాని పరిస్థితి. మరి అప్పుడు ఫండ్స్ అట్లా ఉండే, నాకు మంత్రి పదవి అవసరం లేదు, స్పీకర్ ఇచ్చిన దాన్ని తీసుకొని నాకు మాత్రం ఫండ్స్ కావాలా, ఫండ్స్ కూడా డెవలప్ కావాలనే ఉద్దేశంతో ముందుకు పోయిండు. ఇప్పుడు కూడా తన కాంగ్రెస్ పార్టీ రావడం కోసం మరి తన యొక్క పదవి కోసము మంత్రి కావాలనో లేకుంటే ఏదైనా డబ్బు కావాలనో పనులు కావాలనో కాదు, ఇక్కడ ఉండే ప్రజల యొక్క సమస్యల మీద, ఇక్కడ ఉండేటువంటి డబుల్ బెడ్రూమ్ కట్టుకున్న వాళ్ళు ఫండ్స్ మీద, ఇక్కడ కట్టుకునేటువంటి గుడికి కానీ ఇక్కడ కట్టుకునేటువంటి ఫంక్షన్ హాల్ కానీ పూర్తిగా ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీలో ఎన్ని అయితే ఆగిపోయినాయో దాన్ని పూర్తి చేసి ఇంకా పనులు ఏమైనా కావాలంటే తీసుకురావడం కోసం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి వచ్చారు. నేను దాన్ని కూడా సంతోషంగా ఆహ్వానిస్తూ, ఎందుకంటే బాన్సువాడ డెవలప్ కావాలా, మా కోరిక అంతే, తన కోరిక అంతే ఉన్నది కాబట్టి ఇద్దరు కూడా కలయిక ఆ విధంగా జరిగింది కాబట్టి ఇక ముందు ఎవరికి కూడా కష్టాలు అనేది ఉండే అందరూ సుఖం శాతంగా అందరు ఉండాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను.